భవిష్యత్ కలలను నిజం చేసుకునే అవకాశం. అభివృద్ధి వేగంగా ముందుకు సాగుతున్న షాద్ నగర్లోని చించోడు వద్ద యోషిత హౌసింగ్ అండ్ ఇన్ఫ్రా సంస్థ మరో అద్భుతమైన ప్రాజెక్టును ప్రారంభించింది. Real Rise Step into Future mega villa plotting project grand launch వేడుక అంగరంగ వైభవంగా జరిగింది. ఈ వేడుకకు పారిశ్రామికవేత్తలు, రియల్ ఎస్టేట్ దిగ్గజాలు, రాజకీయ ప్రముఖులు హాజరయ్యారు.
అయితే వన్ ఫిఫ్టీ ఫోర్ మీకు వేసి ఇచ్చింది రెండు వందల రెండు గుంటలు కదా? అయితే ఇంకొకటి మూడు వందల చిల్లర ఉంది కదా.
షాద్నగర్లో చించోడు దగ్గర మన యోషిత రియల్ రైజ్ మంచి ప్రాజెక్ట్ లాంచ్ చేయడం చాలా సంతోషంగా ఉంది. సో ఇంత మంచి రిజల్ట్ ఇచ్చిన మా కస్టమర్లందరూ కూడా thank you. వాళ్ళందరూ కూడా సో పన్నెండు ప్రాజెక్టులు ముంబై హైవేలో చేసి పదమూడో ప్రాజెక్ట్ మేము ఈరోజు బెంగళూరు హైవేలో చేయడం చాలా సంతోషంగా అనిపించింది. అదేవిధంగా షాద్ నగర్ ఇప్పుడు అంతా ట్రెండ్ అంతా షాద్ నగర్ కనపడతా ఉంది కాబట్టి ఈ ఇంత మంచి రెస్పాన్స్ నిజంగా హ్యాపీగా అనిపిస్తూ ఉంది. హైదరాబాద్ రియల్ ఎస్టేట్ చాలా డల్గా ఉంది అంటున్న తరుణంలో ఈరోజు ఇంత రెస్పాన్స్, ఇంత మంచి సక్సెస్ నిజంగా చాలా ఆ, ఉత్తేజాన్ని ఇచ్చింది మా యోషిత అందరూ కూడా. ఇదే విధంగా అన్ రియల్ ఎస్టేట్ మార్కెట్ ఇంకా మంచిగా మరింతగా ఆ, ముందుకు వెళ్ళాలని, అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మాకు ఇంత మంచి కవరేజ్ ఇచ్చిన మీ ప్రతి ఛానల్ వాళ్ళకు పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.